గుంటూరు జిల్లా పొన్నూరు తెదేపా అభ్యర్థి ధూళిపాళ్ల స్టిక్కర్లు సైకిల్ గుర్తింపు. పొన్నూరు మండలం చింతలపూడి గ్రామంలో ఓ రైస్ మిల్లులో తెలుగుదేశం అభ్యర్థి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ ఫోటోతో స్టిక్కర్లు అంటించి ఉన్న 567 సైకిళ్లను ఎన్నికల అధికారులు గుర్తించారు. పొన్నూరు ఎంపీడీఓ రత్న జ్యోతి సిబ్బందితో వెళ్లి వివరాలు సేకరించారు. తెదేపా నాయకులు సైకిళ్లను పంపిణీ చేసేందుకు సిద్ధంగా ఉంచినట్లు గుర్తు తెలియని వ్యక్తి ఇచ్చిన సమాచారంపై అధికారులు సంఘటన స్థలానికి చేరుకుని 567 సైకిళ్లు ఉన్నట్లు గుర్తించారు. ఫ్లయింగ్ స్క్వాడ్ ఇన్ఛార్జ్ మాట్లాడుతూ సైకిల్ గుర్తించామని కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తామన్నారు.
ఇక్కడ నెంబర్ ఆఫ్ బైసికల్స్ అనేవి మెన్షన్ చేయలేదు సార్ శ్రీధర్ గారు.
ఇక్కడే ఉందండి. దాంట్లో ఏమి ఇవ్వలేదండి, బైసికల్స్ కాదండి, స్పేర్ పార్ట్స్ ఇచ్చారండి మొత్తం. అవన్నీ మేము బిగించుకున్నాం.
చూడండి, ఇక్కడ ఏమని ఇచ్చారు, the case property that is bicycles
Bicycles, bike spare parts అని.
And bicycle spare parts అన్నారు. అంటే బోత్ are.
అంటే ఒక 30 సైకిల్ బిగించి ఉన్నాయండి, అందుకని బైసికల్స్ స్పేర్ పార్ట్స్ అని ఇచ్చారు.
ఓకే, మీరు చెప్పిన దాని ప్రకారం చూసుకున్నా కానీ ఇక్కడ వర్త్ ఆఫ్ అమౌంట్ 83,500 రూపీస్.
దానికి మేము పాడుకున్నామండి మొత్తం ఆ మెటీరియల్ మొత్తం ఆ ఉన్న బైసికల్స్ స్పేర్ పార్ట్స్.
అది మిల్ అతను కావు సాంబశివరావు. ఈ సైకిల్స్ ఆ పంచనామా రిపోర్ట్ చేసేసుకుంటే అదొకటి వైట్ పేపర్ ఒకటి తెప్పించండి.
కార్లో అది ఫైల్ ఉందేమో.
ఇప్పుడు తీసేసి ఆప్షన్లో.
మీకు ఎలక్షన్ కోడ్ ఉందని తెలుసు కదా, అలా పాడుకున్నప్పుడు నిన్న బిగించేటప్పుడు అది ఓకే బా.
మేము ఎప్పుడు ఎలక్షన్ కోడ్ అండి, ఇప్పుడు కాదండి.
నిన్న ఇప్పుడు ఇక్కడ బిగించింది ఎప్పుడు స్పేర్ పార్ట్స్?
మేము ఇది బిగించింది 20 రోజులు అయిందండి.
20 రోజులు. 20 రోజుల నుంచి మనకి ఎంసీసీ ఉంది కదా, అప్పుడు మీరు ఇవి తీసి కదా బిగించుకోవాలా.
మాకు 2వ తారీఖు అయింది. ఆల్రెడీ ఉండి బిగిచ్చేసామండి మేము. ఎలక్షన్ కోడ్ వచ్చే టయానికి బిగిచ్చేసి ఉండే.
నేను ఓకే బా, మీరు బిగించారు బాగానే ఉంది. ఇది బిగించేటప్పుడు ఇది రిమూవ్ చేయొచ్చు కదా అంటున్నా.
ఇది రిమూవ్ అంటే ఈ మొత్తం ఎన్ని సైకిళ్ళు వచ్చినాయి మొత్తం చూసుకున్న తర్వాత ఇదిగో టైర్లు చూడండి, మొత్తం ఇదైపోయింది. ఈ మొత్తం ఒకసారి గాలి కొట్టి ఇవన్నీ చేయాలి.
నేను అంటుంది అలాగదు, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉంది.
ఇవ్వాలండి. మామూలుగా కోడ్ వచ్చినాకైతే మాకు ఏం తెలియదండి. మేము కొనుక్కున్నాం, బిగించుకున్నాం. ఇవన్నీ సైకిల్ మొత్తం ఈ టైర్లు రేపు గాలి కొట్టించి ఈ టైర్లు కూడా పనిచేయవండి.
ఎన్ని సైకిల్స్ ఇచ్చారు మొత్తం?
మొత్తం ఇప్పుడు 550 చిల్లర వచ్చినాయండి. ఇంకా స్పేర్ ఉన్నాయండి బిగియాల్సింది.
కానీ మా అకౌంట్
610 ఉన్నాయండి.
610
మాకు 560 చిల్లర వచ్చినాయండి. మా లెక్క ఏమైనా పొరపాటు ఏమైనా జరిగింది?
అది 610 ఉన్నాయి. 610 ఒక్కొక్క సైకిల్ ఎంత అవుతున్నాయి?
6 10 10 రావండి మాకు. మేము 3 సార్లు ముగ్గురు లెక్క పెట్టామండి.
ఏది నరసింహ, దాన్ని కౌంట్ చేసిన టీము దాన్ని ఒకసారి చెప్పండి అమ్మా ఎన్ని వచ్చినాయి.
563 చిల్లర వస్తుంది.
మళ్ళీ లేదంటే ఓ పని చేయండి సార్, మళ్ళీ కౌంట్ చేయండి.
కాదు కాదండి, లెక్క లెక్క వేసుకుందామండి, ఇబ్బంది ఏం లేదు. నేను ఇందులో నోటు దాంట్లో కూడా రాశానండి. మాకు ఇది మొత్తం 563 సైకిల్ వచ్చినట్టుగా మాకు లెక్క వచ్చినట్టుగా మేము రాసుకున్నాం. ఇదిగోండి ఈ లైన్ కూడా ఏ లైన్కి ఆ లైన్.
లైన్ అదే ఏ లైన్? ఈ లైన్ లైన్గా రాసింది ఎవరు? చెప్పు, ఈ లైన్ ఎన్ని ఉన్నాయి సార్ మీ కౌంట్ ప్రకారం? ఏది వరదరాజు గారు సార్ ఇదిగోండి కోర్టు ఆక్షన్ పేపర్ దగ్గర పెట్టుకోండి.
ఏం రాలేదండి.
ఒక వైట్ పేపర్ తీసుకొని సార్ చేత స్టేట్మెంట్ నమోదు చేయండి. ఈసారి వీటిని పాడుకుని ఈయన రిటర్న్ స్టేట్మెంట్ ఇస్తారు. ఇవి ఎన్ని డేస్లో బిగించారు అంటే మనం ఎట్లా రాయాలంటే ఇప్పుడు ఇది రైస్ మిల్ కదా, ఈ రైస్ మిల్కి ఆపోజిట్ దీన్ని ఎన్ని రోజుల్లో ఎన్ని సైకిల్స్ ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ ఎన్ని రోజుల్లో ఎన్ని సైకిల్స్ ఉన్నాయి, అలాగే రైట్ సైడ్ ఎన్ని రోజులు ఎన్ని సైకిల్స్ ఉన్నాయి అనేది ఇతని దగ్గర దీన్ని వాంగ్మూలం అంటే దీన్ని ఇతను మాట్లాడేటప్పుడు తీసుకోవాలి.
రైస్ మిల్.
అలాగే ఇన్ రైటింగ్ సబ్మిట్ చేద్దాం.
ఫుల్ టైం ఫోన్లు చేస్తాను.
అది రాసేసాను సార్, మీకు సివిజిల్లో రాసాను. 610 సైకిల్స్ ఉన్నాయి.
టీవీలో రాలమ్మా.
కొద్దిగా పెద్దగా చెప్పండి సార్.
నా పేరు జి వరదరాజు. నేను ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ యొక్క లీడర్ని. Team number 6, shift number 2, Ponnuru మండలం. మాకు గుర్తు తెలియని వ్యక్తుల ద్వారా వచ్చిన సమాచారం మేరకు మేము చింతలపూడి గ్రామంలోని దర్గా ఎదురుగా ఉన్న రైస్ మిల్లు, పాత రైస్ మిల్లులోకి రావడం జరిగింది. ఇక్కడ సైకిళ్ళు ఉన్నాయని సమాచారం ఇచ్చింది. అలాగే ఇక్కడికి వచ్చి ఈ ఆవరణలో మాకు 567 సైకిళ్ళు నంబర్గా గుర్తించాము. వాటిని మేము FIR నమోదు చేసి స్టేషన్ వారికి ఇన్ఫార్మ్ చేయటం.
పి శ్రీధర్ అండి నా పేరు. సైకిల్ గుంటూరు కోర్టులో ఆక్షన్ ఉందని తెలిస్తే మేము వెళ్ళి గుంటూరులో ఈ ఆక్షన్ పాడుకున్నాం. మాకు వచ్చింది పాడుకుంటే 83,500కి. అవి మేము ఈ మిల్లు అతన్ని మాకు పాడుకున్న తర్వాత ఈ మిల్లు అతను కాంటాక్ట్ చేసి మాకు ఐడియా తెలుసు కాబట్టి ఇక్కడ స్పేస్ ఉంది కాబట్టి మేము ఈ స్పేస్ మూలాన అడిగి ఆయన్ని ఇక్కడ రిక్వెస్ట్ చేసి పెట్టుకున్నాము. తీసుకొచ్చి తర్వాత 2 రోజుల్లో వెళ్ళి మన గవర్నమెంట్ స్కూల్లో ఉన్న అన్ని స్పేస్ తెచ్చుకొని ఇక్కడ పెట్టుకొని ఒక 10 రోజుల్లో మొత్తం బిగించుకొని ఇక్కడ పెట్టుకున్నాము. అవన్నీ ఇప్పుడు ఏంటంటే ఇంకా బిగించామే కానీ ఇంకా గాలిలు టైర్లు అన్నీ పోయినాయి. మళ్ళీ ఒకసారి గాలి కొట్టుకొని మళ్ళీ చెక్ చేసుకొని అమ్ముకుందామని చెప్పి పెట్టుకున్నాం. ఏడ ఈ లోపు ఇది జరిగింది. ఇంకా బిగియాల్సినవి కూడా ఉన్నాయి కాబట్టి దాన్ని అట్లా పెట్టాము.
మీ కౌంట్లో
ఇక దాన్ని కదిలీయకుండా బిగించినవి ఎన్ని ఉన్నాయో మాకు తెలియదండి.
ఎన్ని ఉన్నాయో కూడా చెప్పండి సార్.
మా కౌంటింగ్ ప్రకారం బిగించినవి 563 వచ్చినాయండి. ఇక బిగియాల్సినవి కూడా చూడలేదు. ఇంకా ఏదో స్పేర్ పార్ట్స్ తగ్గినాయి, కొనుక్కొచ్చుకున్న తర్వాత మళ్ళీ బిగించుకుందామని అవి అట్లా పెట్టి ఇప్పుడు ఆపామండి అవి.
ఇది నేను డాక్టర్.